Lakshmi అమ్మవారు చారుమతి అనే ఒక సాధారణ గృహిణికి కలలో స్వప్న దర్శనం చేసి కొన్ని వరాలనిచ్చింది. అసలు అమ్మవారు ఎందువల్ల ఇచ్చింది అంటే, ఈవిడ ఒక సాధారణ గృహిణి, ఎక్కడ ఆడంబరాలు లేవు, అలాగే అధికమైనటువంటి, మనం ఇంగ్లీష్లో చెప్పుకుంటూ ఉంటాం ఓవర్ యాక్షన్ అని, అసలు అలాంటివి ఏవీ లేకుండా చాలా నిరాడంబరమైన జీవితంతో ఆమె భర్తని సేవిస్తూ, అత్తమామల్ని సేవిస్తూ, చక్కగా తన ఇంట్లో తన గృహకృత్యాలన్నీ తీర్చుకుంటూ అద్భుతమైనటువంటి గృహిణి పాత్ర పోషించుకుంటూ ఆవిడ అందరినీ ప్రేమ స్వభావంతో చూసుకుంటూ రోజు నిత్య పూజ చేసుకునేవారు. ఈ రకమైనటువంటి నిర్మలమైనటువంటి ఈవిడ యొక్క భక్తికి, ఆవిడ ఇంట్లో విధి విధానంగా చేసుకుంటున్న దానికి, ఆ ప్రశాంత చిత్తతకి అమ్మవారు ముగ్ధురాలయ్యి ఇలాంటి వాళ్ళకి మనం వరాలు ఇవ్వాలి అని నిశ్చయించుకొని స్వప్నంలో కనిపించి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం నాడు నేను నీకు చక్కగా అన్ని వరాలను ఇస్తాను, నువ్వు ఆ రోజు పూజ చేసుకో అని చెప్పి కలలో అంతర్ధానం అయిపోయింది. ఈవిడ నిద్ర లేచి నాకు వచ్చింది కళ నిజమా అని చూసుకుంటే చుట్టూరా ఆ గదిలో చుట్టూరా బంగారు నాణేలు కనిపించాయి. ఇది స్వప్నము, నాకు నిజంగా అమ్మవారు కనిపించిన స్వ స్వప్నమే నాకు అనుగ్రహించింది ఆవిడ అని చెప్పి తన భర్తకి తన అత్తమామలకి చెప్తే వాళ్ళందరూ కూడా చాలా శుభప్రదమైన కళ ఇది అని చెప్పి ఎప్పుడెప్పుడు శ్రావణ మాసం వస్తుందా, ఎప్పుడెప్పుడు పౌర్ణమి వస్తుందా, పౌర్ణమిగా ముందుగా వచ్చే శుక్రవారం నాడు మనము పూజ చేసుకుందాం అనుకుని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. బంధుమిత్రులందరికీ చెప్పింది ఈ కళ. నిజంగానే అనుకున్న రోజు వచ్చేసింది. చక్కగా వాకిలి అలికి శుభ్రం చేసి ముగ్గులు పెట్టుకొని నూతన వస్త్రాలు కట్టుకుని ఒక శుభప్రదమైనటువంటి ప్రదేశంలో అలికి ముగ్గులేసి పంచపల్లవాలతో పీటను అమర్చి కలశాన్ని అమర్చి వరలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని అమర్చి అందరూ కూడా పూజ చేసుకోవడం ప్రారంభించారు. చాలా చాలా భక్తి ప్రపత్తులతో చేసుకుంటున్నారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవసర్వదా, ఈ రకమైన స్తోత్రాలతో అందరూ చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటే ఆ పూజ అయిపోయే వేళటికల్లా వారి ఒళ్ళంతా దగద్దగాయమానంగా బంగారు ఆభరణాలతో నిండిపోయింది. నిజంగా వరలక్ష్మి అమ్మవారు చెప్పినట్టుగానే ఒక్క చారుమతికే కాకుండా చారుమతితో పాటు పూజ చేసుకుంటున్నటువంటి మనందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగింది అని చెప్పి వారు మరింతగా భక్తి ప్రపత్తులతో ఆ పూజ చేయించినటువంటి బ్రహ్మగారికి చక్కగా దక్షిణ తాంబూలాలు సమర్పించుకొని అమ్మవారికి మరింతగా పూజ చేసుకుని ఆ పూజ ముగించుకునేటప్పటికీ రథాలు, గజాలు, తురగాలు, అన్ని రకాలైనటువంటి వాహనాలు కూడా ఈ వచ్చినటువంటి బంధుమిత్రుల కోసం వాకిట వేచి నిలబడ్డాయి. అంటే ఆ కళ యొక్క గొప్పతనం అది. అమ్మవారు సాక్షాత్తు తాను కలలో కనిపించి నేను నీకు వరాలను ఇస్తున్నాను, పూజ చేసుకో అని వరలక్ష్మి అమ్మవారే స్వయంగా చారుమతికి చెప్పింది. చారుమతితో పాటు చేసుకున్నటువంటి పూజ అందరికీ కూడా ఇలాంటి అనుగ్రహం లభించింది. వాళ్ళ ఇల్లు వాకిళ్ళు బంగారం అయిపోయాయి, పెద్ద పెద్ద మేడలు అయిపోయాయి, ధనకనక వాహనాలన్నీ వాళ్ళకి అమర అమర్చబడ్డాయి. ఇలా ఎంతో అదృష్టం చారుమతి గారితో పాటు అందరికీ వచ్చింది. ఎందుకటి ఇంతటి అదృష్టం వరించింది అంటే చారుమతి యొక్క నిరాడంబరత, భక్తి, గృహిణిగా ఆమె భర్తని చూసుకునేది, అత్తమామల్ని చూసుకునేది, ఇంత గొప్పదైనటువంటి ప్రవర్తన ప్రతి స్త్రీలో కూడా ఉండాలి. అది వాళ్ళు నేర్చుకుని వెళ్ళారు అక్కడి నుంచి. మామూలుగా మానవుడు అనగానే ఈ కోపతాపాలు కానీ, కాస్త నిష్కల్మషత్వం లేకుండా కల్మషం ఉండి కానీ ఇవన్నీ చాలా సహజంగా ఉంటూ ఉంటాయి. కానీ ఈ చారుమతి ఇంత అద్భుతంగా నిష్కల్మషత్వంగా భక్తి ప్రపత్తులతో ఒక సాధారణ గృహిణి అయ్యుండి ఇంత బాగా చేసుకుంటుంటేనే అమ్మవారు ఇంత బాగా కనికరించింది. ఇంకా భక్తి ప్రపత్తులతో మనం ఉండి ఇంకా మన యొక్క గృహకృత్యాలు, అంటే అప్పటి కాలంలో గృహకృత్యాలకే ఎక్కువ ప్రాధాన్యత ఉండేది కాబట్టి గృహకృత్యాలని చెప్పారు. ఇప్పుడు మన కాలం మారి స్త్రీకి అదనపు భారాలు కూడా పడిపోతున్నాయి, అదనపు పాత్రలు కూడా స్త్రీ పోషిస్తోంది. వాటన్నిటినీ కూడా అద్భుతంగా పోషిస్తూ ఎక్కడా గర్వం లేకుండా నిగర్వంగా గనక స్త్రీ ఉన్నట్టయితే, ఒక్క స్త్రీ అనే కాదండి, ఇక్కడ చారుమతి మనకి అప్పటి కాలంలో ఒక సాధారణ గృహిణి అని చెప్పి మనకి ఉదాహరణ చెప్పారంటే ఇది నిజంగా జరిగిన కథే. శివుడు సాక్షాత్తు పార్వతీదేవికి చెప్పిన కథ ఇది. స్త్రీలందరూ ఏ విధంగా వాళ్ళ యొక్క సౌభాగ్యాలను వృద్ధి చేసుకోవాలి అంటే శివుడు చెప్పినటువంటి కథ ఇది పార్వతీదేవికి. ప్రతి మనిషిలోనూ ఈ భక్తి తత్వం ఉండాలి. ఈ భక్తి తత్వం అలా నిష్కల్మషంగా ఉండేటటువంటి తత్వం గనక ప్రతి మనిషికి ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకి కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, సంతానాన్ని ఇస్తుంది, అష్టైశ్వర్యాలని ఇస్తుంది. ఇవ్వనిది అంటూ ఏమీ లేదు. ఈ శ్రావణ మాసం ఎందుకంటే ఇప్పుడు మనకి గురువుగారు చాలా అంశాలు చాలా చక్కగా వివరించారు. పాల సముద్రంలో ఉద్భవించింది ఆవిడే, పాలసముద్ర తనయ ఆవిడే. అలాగే విష్ణుమూర్తి యొక్క జన్మ నక్షత్రం అదే మనకి వెంకటేశ్వర స్వామి నక్షత్రంగా చెప్తాం, ఆయన అవతారమే కాబట్టి వెంకటేశ్వర స్వామి నక్షత్రం. పాలసముద్రంలో కొలువై ఉంటారు వీరు, విష్ణుమూర్తి లక్ష్మీదేవి. అటువంటి పాలసముద్రం నుంచి అయోనిజగా ఆవిడ ఉద్భవించి అష్టైశ్వర్యాలని ప్రసాదించడానికే మనం లక్ష్మీతత్వం ఉన్నది. లక్ష్మీతత్వం అనగానే అది మనం ఒక రూపంగా భావిస్తున్నాం, కానీ నిజమైన లక్ష్మీతత్వాన్ని గనక మనం ఆరాధించినట్టయితే మన శరీరంలోని నర నరంలో కూడా ఆ తత్వాన్ని మనం దాన్ని ఆకళింపు చేసుకుని చేసుకోగలిగామంటే సాక్షాత్తు మనము కూడా ప్రతివారికి లక్ష్మీలానే కనబడతాము. మన ఆచరణ లక్ష్మీలానే ఉంటుంది. మన నిజాయితీ, నీతి, వాక్శుద్ధి, వాక్సిద్ధి సమస్తము లక్ష్మీప్రదంగానే ఉంటాయి. ఒక లక్ష్మీప్రదం అని చెప్పడానికి ఈ శ్రావణ మాసం, శ్రావణ పౌర్ణమి రోజున పౌర్ణమి రోజున ఉండేటటువంటి శ్రవణ నక్షత్రం ప్రతి నా మాసానికి కూడా ఏ ఏ నక్షత్రం అయితే ఆ పౌర్ణమితో కూడుకొని ఉంటుందో ఆ మాసానికి ఆ పేరు వచ్చింది. అలాగే ఈ శ్రావణ మాసంలో విష్ణుమూర్తి నక్షత్రం అయినటువంటిది లక్ష్మికి బాగా ప్రీతి కాబట్టి లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి ఉద్భవించినటువంటి దేవతా తత్వం కాబట్టి ఈ నెలకి చాలా చాలా ప్రాముఖ్యత ఏర్పడింది. మన ప్రజలందరికీ, ముఖ్యంగా స్త్రీలకి చాలా సంతోషం కలిగించేటటువంటి వ్రతాలు, పూజలు, నోములు, ఐశ్వర్య సిద్ధి ఇవన్నీ కలగడానికి వీలుగా మనము మంగళగౌరీ వ్రతాలు చేసుకోవడము, పూజలు చేసుకోవడము ఇవన్నీ చేస్తామండి.
అవును, సౌభాగ్యం. బాగుందమ్మా. చారుమతి కథ వినే అవకాశం వచ్చింది మాకు. అదేవిధంగా అంటే అమ్మవారు ఒక్క చారుమతికే కాదు మనందరికీ కూడా అనుగ్రహం ఇచ్చే ఉద్దేశంతోనే ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి మాతగా వస్తుంది మన దగ్గరికి.
వరలక్ష్మి అనుగ్రహం ఇస్తోందనమాట.
బాగుంది, ఇస్తుంది. అవును.
మన అందరం అలాగా ఉండాలి, చారుమతిలాగా భక్తి ప్రపత్తులతో ఉంటూ మన యొక్క బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఆ బాధ్యతలని నిష్కల్మషంగా మనము వాటిని ఆచరిస్తూ ఉంటే ఖచ్చితంగా మనలో